హాయ్ ఫ్రెండ్స్, పదకొండవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. బాలలపై నేరాలు పెరగటం ఆందోళనకరం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి తెలపడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరు ఏమిటి అని అడుగుతాడు, జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. ఇందులో ఫోక్సో చట్టం గురించి రాసి రాయడం జరిగింది. ఫోక్సో చట్టాన్ని ఎవరి మీద అమలు చేస్తారని అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని వాళ్ళని మైనర్లు అంటారు. ఈ మైనర్ల మీద ఎటువంటి లైంగిక లేదా శారీరక దాడి చేసినా సరే అటువంటి బాలల బాలల కింద పరిగణించి పద్దెనిమిది సంవత్సరాలు నిండని వాళ్ళని వాళ్ళ మీద చేసేటటువంటి లైంగిక మరియు శారీరక దాడులు చేసే వాళ్ళ మీద ఈ ఫోక్సో చట్టం కిందే శిక్షలు వేయటం జరుగుతుంది న్యాయస్థానాలు, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో ఎనభై ఐదు కిలోమీటర్లు, తెలంగాణలో పంతొమ్మిది కిలోమీటర్లు రైల్వే ట్రాక్ నిర్మాణం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నుంచి వరంగల్ వరకు పదమూడు వందల పదహారు కిలోమీటర్ల మేర తలపెట్టిన రైల్వే కారిడార్లో భాగంగా మల్కాన్గిరి పాండురంగాపురం మధ్య కొత్త రైల్వే మార్గం నిర్మించనున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలపడం జరిగింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఎవరంటే అశ్విని వైష్ణవ్. ఇటీవల కేంద్రం ప్రకటించినటువంటి రైల్వే ట్రాక్ నిర్మాణం ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీదుగా ఏ ఏ ప్రదేశాల గుండా రైల్వే ట్రాక్ వేయటం జరుగుతుంది అని అడుగుతాడు. పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నుంచి వరంగల్ వరకు, ఆంధ్రప్రదేశ్లోని మల్కాన్గిరి పాండురంగాపురం వరకు ఈ రైల్వే ట్రాక్ వేయటం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఎన్ని కిలోమీటర్ల మేర అని అడుగుతాడు, పదమూడు వందల పదహారు కిలోమీటర్లు. అదానీ విదేశీ ఫండ్లలో సెబీ చైర్పర్సన్కు వాటా అని చెప్పి హిండెన్బర్గ్ అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో అమెరికా షార్ట్ సెల్లర్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ ఎవరి మీద సంచలన ఆరోపణలు చేసింది అని అడుగుతాడు. సెబీ చైర్పర్సన్ మాధవి పూరి బచ్ మీద అదాని విదేశీ ఫండ్లలో వాటాలు ఉన్నాయని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. SEBI chairperson present stock exchange board of India chair chairman ఎవరనంటే మాధురి మాధవి పూరి బచ్. బంగ్లాదేశ్లో మళ్ళీ నిరసనలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల కారణంగా పదవి కోల్పోయినటువంటి ప్రధాని పేరు ఏమిటి అంటే షేక్ హసీనా. ఇప్పుడు అదే అల్లర్లు కంటిన్యూగా ఉన్నాయి. ప్రజెంట్ ఈ అల్లర్ల వలన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో నిరసనల కారణంగా రాజీనామా చేసిన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరు ఏమిటి అని అడుగుతాడు. ఒబైదుల్ హసన్. ఒబైదుల్ హసన్. భారత్కి బంగ్లాదేశ్కి మధ్య నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దు ఉంది, భూ సరిహద్దు. కేంద్ర కేబినెట్ కార్యదర్శిగా సోమనాథన్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, దేశంలో సివిల్ సర్వీసులలో అత్యున్నత పదవిగా గుర్తింపు పొందిన కేంద్ర కేబినెట్ కార్యదర్శిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ తమిళనాడు కేడర్ ఐఏఎస్ అధికారి టీవీ సోమనాథన్ను నియమితులవడం జరిగింది.
వయనాడుకు బాసటగా కేంద్రం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో కొండ చర్యలు విరిగిపడి ఆరు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయింది సంఘటన ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. వయనాడు, ఇది కేరళలో ఉంది. బీహార్లో కాలిఫోర్నియం స్వాధీనం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో యాభై గ్రాముల కాలిఫోర్నియాని ఎక్కడ ఏ రాష్ట్రంలో స్వాధీనం చేసుకున్నారు అని అడుగుతాడు. బీహార్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. యాభై గ్రాముల కాలిఫోర్నియం విలువ ఎంత అంటే ఎనభై రెండు ఎనిమిది వందల యాభై కోట్లు. కాలిఫోర్నియంను ఎందులో ఉపయోగిస్తారంటే పోర్టబుల్ మెటల్ డిటెక్టర్లో వినియోగిస్తారు. మరియు వీటితో బంగారం, వెండి, ఇతర విలువైన లోహాలను గుర్తించవచ్చు. దీంతోపాటు ఇంధన బావుల్లో నీరు, చమురు పొరలను గుర్తించేందుకు వాడతారు. అంతేకాకుండా విమానాల్లో లోహాల అరుగుదల అంచనాకు కూడా వినియోగిస్తారు. మూడు కీలక రాష్ట్రాల్లో హారిస్కు పెరిగిన ప్రజాదరణ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా ఎవరిని ఎన్నికయ్యారు అని అడుగుతాడు. కమలా హారిస్. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ పారిస్ ఒలింపిక్స్ జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ఏ దేశంలో నిర్వహించారంటే ఫ్రాన్స్ దేశంలో పారిస్ నగరంలో నిర్వహించడం జరిగింది. పారిస్ నగరం ఏ నది మీద ఏ నది పక్కన ఉందంటే సేన్ నది పక్కన ఉంది. భారతదేశం తరపున రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్కి ఎంతమంది క్రీడాకారులు ప్రాతినిధ్యం వహించారంటే నూట పదిహేడు మంది క్రీడాకారులు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి ఎన్ని పతకాలు వచ్చాయంటే ఆరు పతకాలు రావడం జరిగింది. ఈ ఆరు పతకాల్లో ఒకటి రజతం కాక మిగతా ఐదు కాంస్య పతకాలు గుర్తుపెట్టుకోండి. గత టోక్యో ఒలింపిక్స్ గత ఒలింపిక్స్ ఎక్కడ నిర్వహించారంటే జపాన్ రాజధాని టోక్యోలో నిర్వహించడం జరిగింది. టోక్యో ఒలింపిక్స్లో భారతదేశం ఎన్ని పతకాలు గెలిచిందంటే ఏడు పతకాలు గెలవడం జరిగింది. ఈ ఒలింపిక్స్ ముగింపు కూడా ఈరోజే జూలై ఇరవై ఆరున ప్రారంభమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ఆగస్టు పదకొండు వరకు నిర్వహించడం జరిగింది. మొత్తం ఎన్ని రోజులు అని అడుగుతాడు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ పారిస్ ఒలింపిక్స్ ఎన్ని రోజులు నిర్వహించారంటే పంతొమ్మిది రోజులు నిర్వహించడం జరిగింది. డేట్లు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్ ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నిర్వహించారు అని అడుగుతాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదకొండు వరకు, మొత్తం పంతొమ్మిది రోజులు. బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ ప్రదానం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత దిగ్గజ షూటర్ అభినవ్ బింద్రాకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రతిష్టాత్మకమైన ఒలింపిక్ ఆర్డర్ను ప్రదానం చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఏ భారత క్రీడాకారుడికి ఒలింపిక్ కమిటీ ప్రతిష్టాత్మకమైన ఒలింపిక్ ఆర్డర్ను ప్రదానం చేసింది అని అడుగుతాడు. అభినవ్ బింద్రా. అభినవ్ బింద్రా దేని గురించి ఈ ఆర్డర్ని ఇవ్వడం జరిగింది అని అంటే ఈ అవార్డుని ఒలింపిక్ ఉద్యమానికి కృషి చేసినందుకు గాను బింద్రాకి ఈ గౌరవం దక్కింది. రిలేలో రికార్డుతో అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పురుషుల four into four hundred metres రిలేలో అమెరికా సత్తా చాటింది. ఒలింపిక్ రికార్డుతో పసిడిని కొట్టేసింది. క్రిస్టోఫర్ వెర్నాను, డెడ్మాను, బెంజమిన్తో కూడిన యుఎస్ బృందం ఫైనల్లో రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల నలభై మూడు మిల్లీ సెకండ్లతో లక్ష్యాన్ని చేరుకుని స్వర్ణాన్ని గెలవడం జరిగింది. కిప్చోకు నిరాశ, మారథాన్ చాంపు టోలా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఒలింపిక్స్లో వరుసగా మూడో స్వర్ణం గెలవాలనుకున్న ఎల్యుడ్ కిప్చోకు నిరాశ, తీవ్ర నిరాశ. ముప్పై తొమ్మిది ఏళ్ల ఈ కెన్యా స్టార్కు కనీసం కాంస్యం కూడా దక్కలేదు. ముప్పై కిలోమీటర్ల మారథాన్లో ఇథియోపియా రన్నర్ అయినటువంటి టోమరిట్ టోలా స్వర్ణాన్ని గెలవడం జరిగింది. ఇతను రెండు గంటల ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో గమ్యాన్ని చేరి స్వర్ణాన్ని గెలవడం జరిగింది. గుర్తుపెట్టుకుని ముప్పై కిలోమీటర్ల మారథాన్లో స్వర్ణం గెలిచిన క్రీడాకారుడి పేరు ఏమిటి అని అడుగుతాడు ఒలింపిక్స్లో, టామరిట్ టోలా. టీటీని చైనా ఊడ్చేసిందని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. టేబుల్ టెన్నిస్లో ఐదు విభాగాల్లో ఐదు స్వర్ణాలు గెలిచిన దేశం ఏది అని అడుగుతాడు, చైనా. పదివేల కిలోమీటర్ల పదివేల మీటర్లలో పది కిలోమీటర్లు లేదా పదివేల మీటర్లలో నదియా మెరుపు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మహిళల పదివేల మీటర్ల పరుగులో ఇటలీ దేశానికి చెందినటువంటి బామ నదియా నదియా బోటోస్లెటి సత్తా చాటింది. ఈమె ముప్పై నిమిషాల నలభై మూడు సెకండ్లు ముప్పై ఐదు సెకండ్లో మిల్లీ సెకండ్లో టైమింగ్తో పూర్తి చేసి స్వర్ణం గెలవడం జరిగింది.